రైతు కష్టాన్ని దోచుకున్న దొంగ పులివెందుల ఎమ్మెల్యే jagan రెడ్డి అని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి విమర్శించారు. రెంటచింతల మండల పరిధిలోని పశర్లపాడు గ్రామంలోని రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై రైతులకు నూతన పాసు పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో రైతులను అన్ని విధాలుగా మోసం చేశారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో jagan రెడ్డి లక్షల ఎకరాల రైతుల భూములను కొట్టేయాలని కుట్ర పన్నారని చెప్పారు. పట్టాదారు పాసు పుస్తకాలపై jagan బొమ్మ, నవరత్నాల ప్రచారం వంటివి ముద్రించి వ్యవసాయ లక్ష్యాలకు త్రిలోదకాలు వదిలారని ఎద్దేవా చేశారు. రైతు సంక్షేమం కోసం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అందిస్తున్న ముప్పై మూడు రకాల పథకాలను వైసీపీ రద్దు చేసి రైతుల కష్టాన్ని అపహాస్యం పాలు చేశారని మండిపడ్డారు. ఏడాదిన్నర కూటమి ప్రభుత్వ హయాంలో రద్దయిన పథకాలన్నీ పునరుద్ధరించడం జరుగుతుందని చెప్పారు.
పథకాలు కూడా వేసుకున్న పరిస్థితి. ఈ రోజు ప్రభుత్వం వీటన్నిటినీ రద్దు చేస్తూ ఎవ్వరి బొమ్మలు మీ హక్కు పత్రాల మీద ఉండటానికి వీల్లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్ర మాత్రమే ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అంతేకాదు, రాష్ట్రంలో రీసర్వే చేసిన భూములకి మరి ఈరోజు మీ గ్రామంలో ఏడు వందల నలభై ఏడు మంది రైతుల భూముల్ని సర్వే చేసి కొత్తగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతోటి మీకు మీ భూమి మీద మీకు హక్కుల్ని కల్పిస్తూ ఈరోజు మరి పట్టాదారు పాస్ పుస్తకాలని మీ అందరికీ పంచడం జరుగుతా ఉంది. అలాగే రెవెన్యూ సమస్యల్ని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన సమస్య గత పాలకుల పరిపాలనలో గ్రామాల్లో వ్యక్తుల మధ్య, గ్రామాల మధ్య, గ్రామాల్లో వైషమ్యాలు సృష్టించే విధంగా అడ్డగోలుగా ఎవరి భూమిలో ఎవరో తాకట్టు పెట్టుకున్నారు, ఎవరి భూమో ఎవరి పాస్బుక్ లోనే చేరింది, ఇటువంటివి ఉండకూడదు. ఒక ఇద్దరు వ్యక్తుల సమస్య గ్రామ సమస్య, అలాగే సామాజిక సమస్య కాకూడదు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకుని దాన్ని ఊరికి పులుముతారు. ఈ సమస్య ఈ ప్రాంతానికి ఓ చెడ్డ పేరు తీసుకొచ్చే వచ్చిన పరిస్థితి ఉంటుంది, సమాజంలో అశాంతిని సృష్టించే పరిస్థితి వస్తుంది. కాబట్టే ఈ రోజు మీ భూమి మీ హక్కు, దీని మీద ఎవరికీ హక్కు లేదు. మీ తాతలు తండ్రులు మీరు కష్టపడి మీ కష్టార్జితం మీద వేరే వాడి ఫోటో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి మరి కొత్త పాస్ పుస్తకాల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారు చెప్పారు, మరి రైతుల్లో విశ్వాసాన్ని పెంచాలి, అలాగే రైతుల సౌకర్యార్థం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పాస్ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. గతంలో కలెక్టర్ వరకు వెళ్ళుండే ఈ సమస్యలన్నీ సమస్యల్ని ఇక్కడే తగ్గించాలని చెప్పేసి ఆలోచనతోటి ఎప్పటికప్పుడు మరి మానిటర్ చేస్తూ సమస్యలు ఏమన్నా వారి దృష్టికి వస్తే ఇక్కడ కులాలు మతాలు పార్టీలు లేవు, రైతు అనేదే ఒక కులం. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అధికారుల దృష్టికి తీసుకొని రండి. సమాజంలో విద్వేషాలు లేకుండా వీటిని పరిష్కరించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఎప్పుడు కూడా మరి ఆర్డీఓ గారు అందుబాటులో ఉంటారు, ఎంఆర్ఓ గారు అందుబాటులో ఉంటారు.
మీ సమస్యల్ని దృష్టిలో పెట్టుకోండి. కాకపోతే ఇందాక ఆర్డీఓ గారు చెప్పారు, కుంట భూములు లేకపోతే అసైన్డ్ ల్యాండ్స్ లేకపోతే నేను ఆక్రమించుకున్నాను ఇవ్వమంటే ఇవ్వరు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడైతే వాటికి ఆదేశాలు ఇస్తుందో, ఏవైతే ఎవరైతే అర్హులు ఉంటారో వాటిని అన్నింటినీ కూడా ఆలోచించి తర్వాత చేయటం జరుగుతుంది.
షేక్ మస్తాన్ వలి, వీరేపల్లి సావితూరు శ్రీనివాసరావు.
ఓకే.